నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక బ్రీజా కార్ అయితే ఫస్ట్ క్లాస్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు పదకొండవ నెల బండి అండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ బండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బండి బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. రెండు వేల పదహారులో వచ్చినటువంటి ఉన్నాయి, ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు. రెండు వేల పదహారు పదకొండవ నెల బండి అండి. ఆల్మోస్ట్ రెండు వేల పదిహేడు అనుకోవచ్చు, ఒక నెల డిఫరెన్స్ ఒకటి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు పదకొండో నెల రిజిస్ట్రేషను. ఈ బండికి నాలుగు టైర్లు కూడా రెండు వేల పదహారులో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, సీల్ టైర్ అయితే ఉందండి. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. వెహికల్ మాత్రం షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది, అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. రైట్, ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ వీడియో చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది కూడా చెప్తాను, చూడండి. Red and black dual tone అండి, జెడ్డీఐ ప్లస్ వేరియంట్ అండి. Two thousand sixteen eleventh month బండి. సేమ్ ఇటువంటి కారే నేను టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ మా ఖమ్మం వాళ్ళకైతే ఇచ్చాను నేను. ఖమ్మం దగ్గర బోనకల్ సార్ వాళ్ళది. సార్ వాళ్ళకైతే సేమ్ ఇటువంటి సేమ్ కండిషన్, అది కూడా ముప్పై ఐదు వేలే తిరిగింది. చూసుకోవచ్చండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. చూడొచ్చండి, మీటర్ రీడింగ్ వచ్చేసి ముప్పై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. దీనికి ఆడియో స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, phone lifting offing, company fitted music system అయితే ఉంటుంది. దీంట్లో నావిగేషన్ చిప్ కూడా అయితే ఉంది. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉందని చూసుకోవచ్చు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి automatic climate control A C system అయితే ఉంటుంది. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్, ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి దీనికి. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
బ్యాక్ రో చూసుకోవచ్చు, సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేవండి, పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి, ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. వీల్ రాడ్ జాకి పైన కూడా కవర్ అయితే ఇంత మటుకైతే ఓపెన్ చేయలేదు, చూడొచ్చు. బాగానే చూసారు కదా, నేను ప్రతి ఒక్క వెహికల్కి డోర్ లాక్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎందుకంటే అక్కడ ఏమైనా రస్ట్ ఏమైనా ఉందేమో కూడా చూపిస్తాను. అవి కూడా ఎంత నీట్గా ఉన్నాయన్నది కూడా మీకు అయితే క్లియర్గా చూపిస్తాను ప్రతి ఒక్క వెహికల్కి నేను. చూసుకోవచ్చండి. ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఇంకా చూసుకోవచ్చు, బానెట్ పట్టి కూడా ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చు అండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఇంకా టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు అండి, ఇప్పటివరకు అయితే రీప్లేస్ చేయలేదు, ఒరిజినల్గా ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇది ఇంకా నేను ఏం క్లీన్ చేయించకుండా ఎలా ఉందో అలాగైతే చూపిస్తున్నాను. బానెట్ కూడా చూసుకోవచ్చు అండి, సీల్డ్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. బంద్ కర భయ్యా. ఇతనా దూర్ సే थोड़ा ఆగే. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. టూ థౌసండ్ సిక్స్టీన్ పదకొండో నెల బండి, Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు.
ఒరిజినల్ వెహికల్ రెండు వేల పదహారులో వచ్చినటువంటి టైర్లు ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. ఇంకా స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదు. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. Original vehicle, first owner vehicle. ఇంకా ఈ వెహికల్ ప్రైస్ చూసుకున్నట్టయితే ఆరు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చేయండి అని చెప్తాను. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. రెండు వేల పదహారు పదకొండు నెల బండి, ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. Okay sir, thank you.